ఐదు అగ్నుల మధ్య తీవ్ర తపస్సు చేశాడు. అర్జునుని నిజాయితీని పరీక్షించడానికి శివుడు కిరాతుడి వేటగాని రూపంలో, పార్వతి వేటగాని భార్య రూపంలో వచ్చారు. కిరాతుడి రూపంలో ఉన్న శివుడు ఒక అడవి పందిని అర్జునుడి వైపు నడిపించాడు. అర్జునుడు, శివుడు ఒకేసారి ఆ పందిని బాణంతో కొట్టడంతో వివాదం చెలరేగింది. ఇది కాస్తా మల్లయుద్ధానికి దారితీసింది. ఆ పోరాటంలో అలిసిపోయిన అర్జునుడు తన భక్తిని మరవకుండా మట్టితో శివలింగాన్ని తయారుచేసి పూలతో పూజించాడు. ఆశ్చర్యకరంగా తాను లింగానికి సమర్పించిన పూలు ఎదురుగా ఉన్న వేటగాడిపై పడటం చూసి అర్జునుడు ఆ కిరాతుడు సాక్షాత్తు పరమేశ్వరుడే అని గుర్తించి ప్రార్థించాడు. శివుడు సంతుష్టుడై తన నిజరూపంలో దర్శనమిచ్చి అర్జునుడికి పాశుపతాస్త్రాన్ని ప్రసాదించారు. ఆనాటి నుండి అర్జునుడితో గొప్ప పరాక్రమంతో పోరాడిన కారణాన మల్లీకేశుడు, మల్లేశ్వర స్వామి అనే పేరును పొందారు.
ఆధునిక కాలంలో ప్రాముఖ్యత, ఆదిశంకరాచార్యుల సేవ.